తెలంగాణ బార్ కౌన్సిల్కు జనవరి 31న ఎన్నికలు.
గోరువెచ్చగా ఇచ్చాను.
ఏపీలో ఫిబ్రవరిలో. 16 రాష్ట్రాల్లో పర్యవేక్షణకు త్రిసభ్య కమిటీ. మనం చూసుకున్నట్లయితే తెలంగాణ, ఉత్తరప్రదేశ్ తదితర రాష్ట్రాల బార్ కౌన్సిల్కు 2026 జనవరి 31న ఎన్నికలు జరుగుతాయని సుప్రీంకోర్టు ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ, త్రిపుర తదితర రాష్ట్రాల్లో ఫిబ్రవరిలో ఈ ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి అన్నారనమాట. మొత్తంగా 16 రాష్ట్రాలు. ఈ విధంగా 16 రాష్ట్రాల్లో మనం చూసుకుంటే ఎన్నికలు ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎన్నికలు అయితే జరగబోతున్నాయి అన్నమాట. ముఖ్యంగా ఈ ఎన్నికలు పర్యవేక్షణ కమిటీకి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి నేతృత్వం వహిస్తారని కోర్టు తెలిపింది. ఈ కమిటీలో హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి ఒకరు, బార్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీకి దిగిన సీనియర్ న్యాయవాది ఒకరు సభ్యులుగా ఉంటారని పేర్కొన్నారు. సభ్యుల పేర్లను మాత్రం ప్రకటించలేదు. రాష్ట్ర స్థాయిలో ఉన్నత స్థాయి పర్యవేక్షణ కమిటీలు ప్రత్యక్ష ప్రణాళికలో అంటే ఎన్నికల జరుగుతాయని తెలిపింది. రిటైర్ అయిన హైకోర్టు న్యాయమూర్తులు ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారని చెప్పింది. డిగ్రీల పరిశీలన నేపథ్యంలో రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యులు అక్కడ మధ్యంతరంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చని, పరిశీలనలో ఒకవేళ వారి డిగ్రీలు నకిలీవని తేలితే మాత్రం పర్యవసానాలు భరించక తప్పదని చెప్పేసి తేల్చి చెప్పింది అనమాట. సో ఈ విధంగా బార్ మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంబంధించి బార్ కౌన్సిల్కి సంబంధించి ఎన్నికలు అయితే జరుగుతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.